హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మంచి టేస్టీ స్వీట్ రెసిపీ ఒకటి చూసేద్దామండి. ఈ స్వీట్ నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది, చాలా టేస్టీగా ఉంది. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ కావాలని అడిగితే సింపుల్గా ఎలా హల్వా చేసి పెట్టేయచ్చు. గోధుమ పిండితో తయారు చేసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్దీ. స్వీట్ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు బెల్లం తీసుకుందాం. ఈ బెల్లంలో ఒకటిన్నర కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఎలాంటి పాకం అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇందులోకి అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుందాం. యాలకుల పొడి స్మెల్తో ఈ హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలాంటి పాకం అవసరం లేదు, బెల్లం ఎలా కరిగితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకుని ఇందులోకి ఒక కప్పు నెయ్యి వేసుకుందాం. మీరు నెయ్యి సగం అలాగే ఆయిల్ సగం అయినా వేసుకోవచ్చు, పూర్తిగా నెయ్యి అయినా వేసుకోవచ్చండి. ఈ స్వీట్ నెయ్యితో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ నెయ్యిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, అందుకెలా గడ్డగా కట్టేసింది. నెయ్యి ఇలా కరిగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే నెయ్యి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా గోధుమ పిండిని వేసుకోవాలి. గోధుమ పిండి వేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలండి. అంటే మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగడానికి పది నిమిషాల వరకు టైం పట్టింది. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే పిండి మాడకుండా వేగుతుంది. గోధుమ పిండి నేతిలో వేపుతుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇలా మంచి స్మెల్ వచ్చే వరకు ఇలా దోరగా మాడకుండా వేయించుకోవాలి. అప్పుడే హల్వా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇందులోకి బెల్లం పాకాన్ని వేసుకుందాం. ఒక్కసారిగా వేసుకోకుండా ముందు కొంచెం బెల్లం నీళ్లు వేసుకుని ఒకసారి అంతా కలిసి ఇలా బాగా కలుపుకున్న తర్వాత మిగిలిన బెల్లం నీళ్ళని కూడా వేసుకుందాం. ఇలా స్టైనర్లో వడపోసుకుని వేసుకుంటే ఏమైనా డస్ట్ లాంటిది ఉంటే బెల్లంలో మనకి సెపరేట్ అయిపోతుంది. సన్నటి సెగ మీద మాడకుండా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఐదారు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉంటే హల్వా అనేది ఇలా పాన్ నుంచి సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు హల్వా అయితే మనకి రెడీ అయిపోయిందండి. లాస్ట్లో సన్నగా తురుముకున్న జీడిపప్పు పలుకుల్ని వేసుకుందాం. ఇక్కడ మీరు మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. గోధుమ పిండి బెల్లంతో హెల్దీగా అయితే స్వీట్ రెడీ అయిపోయింది. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ తినాలని అడిగితే చిటికలో ఈ స్వీట్ని తయారు చేసేసుకోవచ్చండి. చాలా healthy recipe ఇది. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ హల్వా అయితే నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత బాగుందన్నమాట. Thank you for watching friends. Bye bye.